సొంత పార్టీ ఎమ్మెల్యేల నియోజకవర్గాలు మారుస్తున్నాడు సైకో జగన్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పులివెందులో కాకుండా వేరే చోటు నుంచి పోటీ చేస్తే నన్ను కూడా అక్కడికే పంపమని చంద్రబాబు గారిని అడుగుతా రవీంద్రనాథ్ రెడ్డి తర్వాత ఇప్పుడు మార్చుకోవడము ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడము కింది పైకి పైకి పక్క ఈ చేసుకుంటాడు అది మీ పార్టీ అంతర్గత విషయం మేము పట్టించుకోము దయచేసి ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే నువ్వు ఇటు అటు అటు ఇటు మార్చుకోవడంలో నిన్ను నువ్వు మార్చుకుండేవు నిన్ను నువ్వు మార్చుకుని నువ్వు పులివెందులు లేకుండా పోతే నా పరిస్థితి ఏంది నేనేదో నిన్ను నమ్ముకొని పులివెందుల ప్రజలకు నువ్వు చేసిన అన్యాయము పులివెందుల ప్రజల పట్ల నువ్వు చూపించిన నిర్లక్ష్యము పులివెందుల ప్రజలకు నువ్వు ఇవ్వకుండా గౌరవం ఇవ్వకుండా ఇంత చేసినా కాబట్టి నిన్ను నమ్ముకొని నేను పోటీ చేస్తారా నువ్వు అటు ఇటు మార్చి పులివెందుల కాకుండా పోతే నా పరిస్థితి ఏంది కాబట్టి ముఖ్యమంత్రిని ఆయన నీ సీటునన్నా నువ్వు మార్చుకోకుండా ఉండు అని జగన్ రిక్వెస్ట్ చేస్తానా అట్లే చంద్రబాబు గారిని కూడా ఒకవేళ పొరపాటున జగన్ పులింద్రు వేరే చోటికి పోతే చంద్రబాబు గారిని నన్ను అడిగే పంపమని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా